హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము రామ్యాంగో బనారస్ పట్టు శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి రామా గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది శారీకి, దాని బార్డర్ పైన మళ్ళీ గోల్డ్ జరీతో డిజైన్ కూడా వచ్చింది. మధ్యలో అంతా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ వస్తాయి, ఇలా పెద్ద బుటీ వచ్చింది. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్, వన్ సైడ్ బార్డర్ ఉంటుంది, పెద్ద బార్డర్ వస్తుంది. ఈ sarees అన్నీ కూడా లైట్ వెయిట్ ఉంటాయి, సాఫ్ట్ ఉంటుందండి మెటీరియల్, ప్యూర్ ఉంటుంది క్లాత్ కూడా. ఈ sari price thirteen thousand rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు, బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషను. పైవైపు సేమ్ స్మాల్ బార్డర్ వచ్చింది, మధ్యలో బూటీ కూడా చిన్న బూటీ వచ్చింది. గోల్డ్ అండ్ సిల్వర్ జరీ రెండు వచ్చాయి, స్మాల్ బూటీ వచ్చింది. పళ్ళు దగ్గర ఎక్కువ ఉంది, లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతుంది. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వన్ సైడ్ బార్డర్ వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుంది. ఈ sari price thirteen thousand rupees అండి. రెడ్ కలర్కి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి ఈ sari. Two sides same border ఉంటుంది, మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. బుటీస్ అనేది ప్రతి శారీకి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చింది బుటీ స్టైల్. ఇది ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చింది. పళ్ళు దగ్గర ఎక్కువ ఉంది, లోపలికి వెళ్ళే కొద్దీ ఇలా లైన్గా వస్తుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు, పళ్ళు వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇది బ్లౌజ్, వన్ సైడే వస్తుంది బార్డరు, శారీలో ఉన్నట్టుగానే same border, medium size border. ఈ sari price thirteen thousand rupees అండి. బ్లూ కలర్కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది, పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా ఇలా పెద్ద బుటీస్ వచ్చాయి. ఫ్లవర్ ఏమో గోల్డ్ జరీతో వచ్చింది, కింద లీఫ్ స్టెమ్ వచ్చేసి సిల్వర్ జరీతో వచ్చింది. చీర మొత్తం ఇలా పళ్ళు దగ్గర ఎక్కువ ఉన్నాయి బుటీస్, లోపలికి వెళ్ళే కొద్దీ లైన్గా దూరం దూరంగా వస్తాయి. కింది వైపు పెద్ద బార్డర్ ఉంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుంది. వన్ సైడ్ ఇలా బార్డర్ వస్తుంది. ఈ sari price thirteen thousand rupees అండి. సీ గ్రీన్ కలర్కి వాయిలెట్ కలర్ కాంబినేషన్ అనేది. పై వైపు చిన్న బార్డర్ ఉంది, మధ్యలో అంతా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. కింది వైపు పెద్ద బార్డరు, పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price thirteen thousand rupees అండి. స్కై బ్లూ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ ఈ sari. Two sides same border ఉంటుంది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price eleven thousand five hundred rupees అండి. బాటిల్ గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి శారీ. టూ సైడ్స్ పెద్ద బార్డరే వస్తుంది, రెడ్ కలర్. మధ్యలో అంతా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో ఫ్లవర్ బుట్టి వస్తుంది. కొన్ని ఫ్లవర్స్ కలిపి ఒక బంచ్ లాగా ఇట్లా వచ్చింది బుట్టి. చీర మొత్తం ఇలాగే ఉంది బుట్టి ఇది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. ఈ sari price thirteen thousand rupees అండి. బ్లూ షేడ్లో ఉందండి ఈ శారీ. దీనికి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, కడ్డీ బార్డర్ లాగా. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి రామా గ్రీన్ కలర్ వస్తుంది. వన్ సైడ్ ఇలా బార్డర్ వస్తుంది. ఈ sari price thirteen thousand rupees అండి. ఇవండి రామ్యాంగో బనారస్ పట్టు శారీస్లో ఉన్న కలెక్షను చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది మాది. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. వీక్ డేస్లో morning eleven to evening seven వరకు ఉంటాము. సండేస్ ట్వెల్వ్ టు సిక్స్ వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు, వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా అయితే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.